హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి లావణ్య పొద్దు పొద్దున్నే ఈ ఖాళీ డబ్బాలను చూపిస్తున్నాం అనుకుంటున్నారా? పండగ పని అండి, పండగ పని. వినాయక చవితికి అడిగాం కదా డబ్బాలన్నీ, ఇంక ఇప్పుడైతే మళ్ళీ దీపావళికి అనమాట. దసరాకైతే ఏం క్లీనింగ్ లేదు. ఇప్పుడు ఇంకా దీపావళికి డబ్బాలన్నీ కడిగేసి ఇలాగ ఆరబెట్టిన టేబుల్ పైన ఇంకా క్లీన్. ఇక్కడైతే బొమ్మల కొల్లు పెడదాం అనేసి అనుకుంటున్నాను. ఈ కృష్ణుడి కింద అనమాట టేబుల్ వేసేసి ఇక్కడ పెడదాం అనుకుంటున్నా. ఇంకా అన్ని గోడలు గిట్ట అన్నీ తుడవడం, క్లీనింగ్ సెక్షన్ మొత్తం అయిపోయింది. ఇంక ఇవాళ అయితే దేవుళ్ళని కడిగేసుకుంటే మేము పండగ ముందు రోజు దొంతులు పెడతాం అన్నమాట. కంపల్సరీగా దీపావళి ముందు రోజు దొంతులు పెడతాం అన్నమాట. ఇంకా అందుకని ఇవన్నీ కూడా నిజం చెప్పాలంటే నాకు ఇంకా చేత కావట్లేదని ఇవన్నీ హాస్టల్కి తీసుకెళ్ళి వాళ్ళతో క్లీన్ చేయించాను అనమాట.
ఇవన్నీ
మళ్ళీ తీసుకొచ్చి నువ్వు చేసినావా?
ఇవన్నీ నేనే చేశాను. పొద్దున్నే లేచి కష్టపడి చెమటలు చిందించి
చెమటెక్కడుంది చూపి.
ఇలా ఇలా ఇప్పుడే ఇలా తుడుచుకున్నా కదా.
ఇట్లా తీసుకొచ్చి ఇంకా ఆరుతాయి అనేసి దీనిపైన అయితే పెట్టినా. ఇంకా ఇప్పుడైతే దేవుడి రూము లైట్ బంద్ చేసిర్రా?
గలగలలాడుతోంది.
దేవుడి రూము మొత్తం క్లీనింగ్ అయిపోయింది. నిజం చెప్పాలంటే దేవుడి రూమ్ మా వారు క్లీన్ చేసి ఇస్తారు నాకు. ఆ పైకి ఎక్కి అదంతా చేయడం మనతో కాదనమాట. అందుకోసమని ఇంక ఇదైతే మా వారు చేశారు. అమ్మవారికి బొట్లు కూడా పెట్టిర్రు అనమాట. అందుకని ఆ కింద గంధపు చుక్కలు పడినాయి. ఇంకా అవన్నీ తుడుచుకొని నేనైతే పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఫోటోలు అన్నీ కూడా శుభ్రం చేసి మళ్ళీ నీట్గా అలంకరణ అయితే చేయాలి. అన్నీ తీసి ఇలాగ పెట్టేసి టీపై మీద ఈ సెక్షన్ మొత్తము కూడా దేవుడికి సామాన్లకు సంబంధించిందే పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ దేవుడి గది ఉంటుంది కాబట్టి ఇక్కడ అన్నీ కూడా ఈ స్టాండ్లో కూడా అన్నీ ఇవి ఐకియాలో తీసుకునే స్టాండు అన్నీ కూడా దేవుడికి సంబంధించినవే ఉంటాయి ఇందులో. ఇటువైపు ఇంకెవ్వరు కూడా శుభ్రంగా లేకపోయినా అట్లా ఎవ్వరు కూడా రారు అసలు ఇటువైపు అనమాట. అన్నీ దేవుడికి సంబంధించినవి ఏమైనా కొత్తగా తెచ్చినవి అన్నీ ఉంటే కూడా ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇదేమో స్పీకరు.
దేవుడి పాటలు పెట్టుకుంటాను అనమాట. శివుడికి అభిషేకం చేసేటప్పుడు శివుడిది రుద్రాభిషేకంది అది మన నమ్మకం చమకం పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇది ఇంక ఏమో ఇదిగోండి అన్ని విగ్రహాలు కొంచెం పీతాంబరం వేసి నానబెట్టి పెట్టాను అనమాట, కొంచెం తెల్లగా అవ్వడం కోసము. ఇంకా కూరాడు కూడా పూజించాలి. ఇవన్నీ కూడా ఇందులో పెట్టి ఇలా నానబెట్టేసిన. ఇంకా ఇదిగోండి ఇవన్నీ కూడా దేవుడి గిన్నెలే అనమాట. రోజు ప్రసాదానికి ఇన్ని గిన్నెలు ఉంటాయి. ఇవన్నీ తోమి ఇక్కడ పెట్టిన. ఇంకా దేవుడి సంబంధించినవన్నీ వెండివి, ఇత్తడివి, కంచువి అన్నీ కూడా తోమి కొంచెం ఎండకి గాలాడితే డ్రై అవుతాయి కదా, ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేసిన అనమాట. ఇంకా తులసి చెట్టు అన్నీ రెడీగా ఉన్నాయి, పూజకి సిద్ధంగా ఉన్నాయి అన్నమాట. ఇందులో ఒక తులసి చెట్టు పెద్దదైపోయిందని తీసేసిన. ఇందులో ఉసిరి చెట్టు కానీ బిల్లో చెట్టు కానీ తెచ్చి పెడదాం ఇవాళ అనుకుంటున్నా, చూడాలి ఇంకా మరి. ఇంకా దీపావళి కార్తీక మాసం నెల రోజులకి పూజ ఇక్కడ చేయను నేను, పైన చేస్తాను అనమాట. ఇక్కడ జస్ట్ దీపం ముట్టిస్తాను, పైననేమో కార్తీక పురాణం అవన్నీ కూడా చదవడం అలాంటివన్నీ పైన చేస్తాను. అది కూడా మీకు మళ్ళీ ఒక వీడియోలో అయితే చూపిస్తాను, ఓకేనా. ఇంక ఇక్కడైతే శంకుపుల్ల చెట్టు మొత్తం ఫంగస్ వచ్చి ఇదైపోయింది అనేసి అంతా తీసేసాను. మళ్ళీ కొత్త చిగురు వస్తుందన్నమాట. ఇదిగోండి మనీ ప్లాంట్, శంకుపుల్ల చెట్టు, ఇందులో వైట్ది బ్లూది రెండు ఉంటాయి. ఇంక ఇదేమో ఇట్లాగా తీగ బారిస్తే ఇది బాగుంటుందని పెడితే ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ వరకు ఉండేది గడ్డి మొత్తం పిచ్చుకలు అన్నీ కూడా ఇదిగోండి పీకేసి పీకేసి ఈ గడ్డిని తీసుకువెళ్ళిపోతాయి అన్నమాట. అవి గూడు పెట్టుకోవడం కోసం ఇలాగైతే చేసినాయి అన్నమాట. అది సంగతి. ఇంకా ఇవి ఇప్పుడు మళ్ళీ వస్తుందన్నమాట ఫ్రెష్గా. ఇంకా బకెట్ ఏమో పాలాయన వస్తాడు రోజు, కిందికి వేస్తాను అనమాట పాల ప్యాకెట్ వేయడం కోసం. అదన్నమాట సంగతి. ఇంకా కింద అయితే ఇవాళ నేను ఇదిగోండి లోటస్ వేశాను ముగ్గు. ఇదండి ఇవాళ వీడియో. అన్ని ముందే కడిగి పెట్టేసుకుంటే విగ్రహాలు ఒక్కటే కడగడం తొందరగా అయిపోతుంది అనమాట. ఇక అన్ని విగ్రహాలు అయితే కడిగేస్తున్నా. కొంచెం పీతాంబరి, కొంచెం లిక్విడ్ జెల్. ఈ డబ్బా మొత్తం దేవుళ్ళు కడగడానికే పెట్టుకుంటాను నేను, వేరే ఏం వాడను అనమాట. మామూలుగా అసలు ఇక్కడ బాసనలే తోమను నేను, మొత్తం అక్కడ వాష్ అవుట్లోనే తోముతాను అనమాట అట్లా. ఇంకా ఇగో కిలో తెచ్చి పెట్టుకున్నాను నేను ఇప్పుడు పీతాంబరి. పండగ అయిపోయే వరకు ఈ పీతాంబరి మొత్తం వడవాలి. రేపు దొంతులు కదా, ఇత్తడి దొంతులు ఇత్తడి దీపాలు అన్నీ తీసి తోమడం కోసం అనమాట. ఇట్లా గిన్నెలు వేసుకొని తోముతా కొంచెం కొంచెము. విగ్రహాలన్నీ పక్కకు పెట్టేసుకొని ఇదంతా క్లీన్ చేసుకొని ఫోటోలు పటాలు తుడవడానికి వెళ్ళాలన్నమాట. అది మరి మీ పూజ అయిందా, మీ పని ఎంతవరకు వచ్చింది కామెంట్ చేయండి, ఓకేనా. నేనైతే పండగ ముందు రోజే, అంటే ఇవాళ శనివారం, ఇది శనివారం రోజు తీసిన వీడియో, ఆదివారం రోజు రేపు దొంతులు పెడతాం అనమాట. అందుకని ఇవాళ దేవుడి విగ్రహాలు అవన్నీ శుభ్రం చేసుకొని శనివారం ఆదివారం రోజు దొంతులు పెట్టుకుంటాం, సోమవారం రోజు పండగ అనమాట. అది సంగతి, ఓకేనా. చిన్న చిన్న బిట్లు యాడ్ చేస్తున్నాను అందుకనే మీకోసమని.
బొట్లు, కుంకుమ బొట్లు అలంకరణ చేస్తున్నా. ఎక్కువ మాట్లాడొద్దు ఫోటోలో బొట్లు పెట్టేటప్పుడు, అందుకోసమని ఇటు తిరిగి మాట్లాడుతున్నా, ఓకేనా? నేను అలంకరణ చేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకోసం నిదానంగా ఇట్లా పెట్టుకుని అలంకరణ చేస్తాను. అలా తీసుకుందరు రండి అందరు, తీసుకోండి. వీడియో తీస్తున్నావా? హాయ్ అండి, పూజ అయిపోయింది ఇవాళ. వంట పప్పు వేసిన, మామిడికాయ పప్పు తొందరగా అవడం కోసం ఇక పప్పు వేసేసిన. పూలు తెచ్చిర్రు మా వారు, మా కన్నయ్య వచ్చిండు, అగో ఫోన్ పట్టుకొని కూర్చుండు కన్నయ్య. అయితే వెళ్తూ ఉంటే అక్కడ పల్లెటూర్లలో వెనకాల చేళ్ళల్లో తెంపుతుర్రంట, ముంగట అమ్ముతుర్రంట, చాలా బాగున్నాయని చెప్పిండ్రు. నేను మామూలుగానేమో అనుకోని మూడు కిలోలు తెమ్మన్నా, అసలు ఇంత బాగుంటాయని తెలిస్తే నేనైతే ఐదు కిలోలు తెమ్మంటుంటే. ఇదిగోండి, వావ్, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అన్నట్టు మీకు చెప్పనే లేదు కదా, పైన మన బంతి చెట్లకు కూడా పూలు కొంచెం కొంచెం చిన్న స్టార్ట్ అయినాయి. ఫస్ట్ ఒక పువ్వు వచ్చింది, అది కూడా ఈ సైజే ఉందండి. మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. అసలు ఎంత బాగున్నాయి చూడండి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. దూరంకి వెళ్ళి చూసివి ప్లాస్టిక్ పూలలాగా అన్నీ ఒకటే సైజు ఉన్నాయి అనమాట. మనం ఇంట్లో చెట్లకు పెంచితే కూడా ఇట్లా ఉంటాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా పని అంతా అయిపోయింది, తినలేదులేండి నేను. ఇంకా పూజ కాగానే దోశ తిన్నా, తినేసి పూలన్న గుచ్చుదాము. ఇవన్నీ గుచ్చి రెడీగా పెట్టుకుంటే రేపటికి పని ఈజీగా అయిపోతుంది కదా, అందుకోసమని గుచ్చుదామని కూర్చున్నాను అనమాట. కొంచెం రెడ్వి ఎల్లోవి మిక్స్ చేసుకుంటూ దండ గుచ్చుదామని. మామూలు దండ తీసుకోవద్దు, క్యాట్ దారం తీసుకొని గుచ్చాలి, ఊడకుండా ఉంటాయి అన్నమాట.
రెండు రెండు రెండు
ఆరెంజ్ కలరు ఒక ఎల్లో కలర్ గుచ్చుదామని ఎక్కువ తెప్పించిన. ఇవి ఈ కలర్ ఎక్కువ తెప్పించిన. ఇవి రెండు కిలోలు, ఇది ఒక కిలో తెప్పించిన అనమాట. కానీ ఇంత బాగుంటాయి అని తెలిస్తే ఐదు కిలోలు తెప్పిస్తుంటి. పోనీలే అని ఐదు కిలోలు తెమ్మందాం అనుకోండి, పోయినసారి మొత్తం నీళ్ళు నీళ్ళు వచ్చినుండే అసలు పువ్వులు. అవి రెండు కిలోల పువ్వులు కిలో కూడా రాలేవు అసలు. ఎంత బాగా వస్తున్నాయి దండ. జాను డోర్ సప్పుడు అవుతుంది, ఎవరు వచ్చారో చూడుకో. ఆరెంజ్ పూలు ఒక ఎల్లో పువ్వు గుచ్చితే సూపర్ ఉంటుంది. జాను ఒకసారి ఎవరు వచ్చారు చూసిరాపో.
ఏం ఆర్డర్ పెట్టినావు?
ఏమొచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది?
భార్య అంట.
ఓ వచ్చిందా? ఆహో, ఇక్కడదే ఇక్కడదే సూపర్. పూల తర్వాత గుచ్చుదాం. సూపర్. ఓహో, thank you LavanyaSambar VAURIA. నేను కొన్ని చైన్స్ అట్లాగే కొన్ని కొన్ని ఆర్డర్ చేశాను. అవి ఏంటో మీకు చూపిస్తాను. ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే మనకు VAURIA నుంచి, VAURIA website నుండి వచ్చినాయి. ఆడవాళ్ళకి సంబంధించిన చైన్స్ కానీ, నెక్ సెట్స్, అలాగే చెవులో ఇవి ఏమంటారు బెట్ట మీరు చెవులో పెట్టుకునే వాటిని ఇయర్ రింగ్స్, మళ్ళీ స్టడ్సా, అవి అవన్నీ పెట్టినా మా పిల్లలకు కొన్ని. అవి యాక్చువల్గా మా పిల్లలకు కూడా తెలియదు నేను ఆర్డర్ పెట్టిన సంగతి. ఇప్పుడు బంగారం రేట్ చాలా పెరిగిపోతుంది కదా, వేసుకొని బయటికి వెళ్ళాలన్నా కొంచెం భయంగానే అనిపిస్తుంది అనమాట. అందుకని కొన్ని మొన్న నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు నాకు ఇది వేసుకొని వెళ్ళాలన్నా భయమే అనిపించింది అసలు. కొన్ని ఆర్టిఫిషియల్ jewellery అయితే బాగుంటుందని నేనైతే ఇది VAURIA website నుండి ఆర్డర్ చేసిన. ఇదిగోండి VAURIA. అబ్బా, ప్యాకింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు. క్రాఫ్టెడ్ ఫర్ క్వీన్స్ సూపర్గా వచ్చింది ప్యాకింగ్ కూడా. ఒకసారి అయితే తీసి చూద్దాం. ఇంతకు నేను ఆర్డర్ పెట్టుకునే వచ్చినాయా ఇంకేమైనా అవి అంటే మనకు ఒక్కోసారి వెబ్సైట్లో చూస్తే బాగా అనిపిస్తాయి, కానీ బయట నుంచి C scan for VAURIA. Okay, వీళ్ళ వెబ్సైట్ మనం ఇది స్కాన్ చేస్తే డైరెక్ట్ వాళ్ళది ఇన్స్టాలోకి వెబ్సైట్లోకి కూడా వెళ్ళొచ్చు అనమాట. Thank you for shopping. ఇది ఒక కార్డ్ వచ్చింది. ఇంకేమొచ్చినాయో చూద్దాం. వావ్ వావ్ సూపర్.
అది అమ్మ అలా తీయొద్దమ్మా, అందులోనే పెట్టు, అది టేప్ అలా తీయాలనుకుంటా.
ఇలానా?
ఆ.
Thank you VAURIA. Oh super. Sticker కూడా బాగా ఇచ్చారు. ఇదిగోండి. ఓహో సూపర్. చూపిస్తాను మీకు అన్నీ ఒకటి ఒకటి. జాను ఇది నీకోసమే నేను ఆర్డర్ చేసిన ఈ కమ్మలు. నీకు ఒక డ్రెస్ ఉంది కదా ఇది, దానికి మ్యాచ్ అయితే అని ఇది ఆర్డర్ చేసిన. నల్ల పూసల గొలుసు. ఇది బంగారు తీసుకెళ్లాలన్నా కొంచెం భయం వేస్తుంది. మళ్ళీ అది కాకుండా ఇది మొన్న ఇక్కడ పెరిగింది అనమాట, ఇప్పుడు అంటించిన. కానీ మనం ఎక్కడైనా బయటికి వెళ్తే ఊరికే ఒకటే డిజైన్ కాకుండా ఇట్లా వెరైటీ వెరైటీస్ ఉంటాయి అనేసి ఒక రెండు మూడు రకాలు ఆర్డర్ చేసిన. అట్లాగే చంద్రహారం కూడా ఆర్డర్ చేసిన. ఇవేమో మా పిల్లలకి ఆర్డర్ చేసిన. ఇవన్నీ నెక్ చైన్స్. ఇదిగోండి మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను సింపుల్గా మనకి. ఇదిగోండి ఇవి కాలేజీ పిల్లలకి, మా చిన్నమ్మాయికి కాలేజీకి వెళ్ళడం కోసం ఇవి మా చిన్నమ్మాయికి సెట్ చేసిన. ఇదైతే నేనే శంకుచక్ర నామాలు, ఇది చంద్రహారం గొలుసుకి ఇట్లా వచ్చినాయి అనమాట. అన్ని మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నాకు ఇంకొకటి చాలా బాగా నచ్చింది వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్. ఇవైతే మొత్తం గోల్డ్ బ్యాంగిల్స్ లాగే ఉన్నాయి అనమాట, లక్ష్మీదేవివి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి అనమాట. ఇంకా వీళ్ళ ప్యాకింగ్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇక్కడ అసలు ఎక్కడ ఏమి ఇది లేకుండా ఇదిగోండి మంచిగా ప్రాపర్ ప్యాకింగ్ అయితే వచ్చిందనమాట. ఇదేదో వేరే ఎక్స్ట్రా ఇచ్చినట్టు రే, ఇది నేను ఆర్డర్ చేయలేను. Covers discount up to ten percent discount coupon ఇచ్చిండ్రు. గిఫ్ట్ అంట ఇది. ఓ సూపర్, ఈ చైన్ గిఫ్ట్గా వచ్చింది. ఇది నేను ఆర్డర్ చేయలేను, వీళ్ళ దగ్గర తీసుకున్నందుకు ఇది మనకు చైన్ అనేది గిఫ్ట్ వచ్చింది. వావ్, రెండు చైన్లు గిఫ్ట్ వచ్చినాయి. అట్లాగే వీటితో పాటు మనకు ప్యాకింగ్ కోసం వీళ్ళు మంచిగా ఇట్లా చిన్న చిన్న కవర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకు ఒకవేళ ఇవి పోయినా కూడా మనం ఇందులో మనం ఇందులో ఇట్లాగా పెట్టి పెట్టుకున్నాం అనుకో చాలా రోజులు ఉంటాయి అనమాట. ఇదిగోండి ఇందులో ఇచ్చారు కూడా, use the pouch provided for long run of the jewellery. మన jewellery అనేది పాడవకుండా ఉండడం కోసం ఈ పౌచ్లో పెట్టి పెట్టి ఉంచుకుంటే, స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు అట్లాగే ఉంటాయి. ఇది jewellery తుడుచుకోవడం కోసం అంట మనకి ఇక్కడ కార్డులో మెన్షన్ చేసిండ్రు. మనమే వేసుకోగానే ఎంబడే తీసి jewellery అట్లాగే కవర్లో పెట్టి పెట్టకుండా కొంచెం ఈ క్లాత్తో తుడిచి గాలారిన తర్వాత మళ్ళీ యాజ్ it is ఇందులో పెట్టి స్టోర్ చేసుకుంటే మనకు jewellery అనేది చాలా రోజులు మనకు పాలిష్ పోకుండా నల్లగా కాకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి ఇవైతే అన్ని చూద్దాం. నేను ఇంకా జాను ఇదే వచ్చిందా, నేను బ్రేస్లెట్స్ ఆర్డర్ చేసిన ఉంటేనే
ఆ కవర్లో రెండు డబ్బాలు కనిపించినాయి నాకు. సరిగ్గా చూడకు.
ఉన్నది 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 ఇంకో చిన్న దాంట్లో పెట్టిర్రు. ఓకే ఓకే, ఈ చంద్రహారం అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. బా, లక్ష్మీదేవి లాకెట్తోని ఇదిగోండి మీకు కనిపిస్తుందా, లక్ష్మీదేవి లాకెట్తో నేనైతే ఇట్లాగా తెప్పించిన. ఇదిగోండి చంద్రహారము లక్ష్మీదేవి లాకెట్తోని, అసలు ఎంత అంటే అంత బాగుంది. మీకు వేసుకొని చూపిస్తాను. అసలు అసలు బంగారానికి ఏమాత్రము తీసిపోని విధంగా ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది. మీరే చూసి చెప్పండి బాగుందా. ఇంకొకటేమో ఇది నాకు ఇది చాలా బాగా నచ్చింది, శంకుచక్ర నామాలు. ఇది కూడా పెట్టుకొని చూపిస్తాను అసలు ఎంత బాగుందో. ఇదైతే నెక్ సెట్ సింపుల్గా మనకి డ్రెస్ల మీదకి కానీ సింపుల్గా ఇట్లా దేని మీదకైనా మనకి బాగా సూట్ అవుతుంది. ఇదిగోండి, దగ్గు బాగా ఇబ్బంది పెడుతుంది, తగ్గట్లేదు అసలు. ఇంకొకటి నల్లపూసలు ఆర్డర్ పెట్టుకున్నా. నల్లపూసలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర కలెక్షన్. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి. అసలు నల్లపూసల గొలుసు లాకెట్ అయితే ఎంత బాగుందో చూడండి. అసలు బంగారానికి ఏ మాత్రం తీసుకోని విధంగా అసలు వేసుకున్నా కూడా గోల్డ్ దాని లాగే ఉంటుంది అసలు.
ఆ, చిన్నది.
ఇదిగోండి ఇట్లా మనం సెట్ లాగా వేసుకున్నా కూడా పెళ్ళిళ్ళకి కూడా మేనేజ్ చేసేయచ్చు, అంత బాగుందన్నమాట. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి అసలు. ఇదిగోండి చిన్న పిల్లలకి కానీ కాలేజీ పిల్లలకి అయితే సూపర్ అంటే సూపర్ సూపర్ ఇవి ఉన్నాయి అసలు. ఇదిగోండి ఇవి మనం కూడా వేసుకోవచ్చు సింపుల్గా ఒక లాంగ్ చైన్ వేసుకొని ఒకటి ఇలాగా చిన్నగా సెట్ వేసుకున్నాం అనుకోండి. ఇదిగోండి లాకెట్లు కూడా ఎంత బాగున్నాయో చూడండి అసలు. సింపుల్ చైన్ వచ్చి ఇట్లా వచ్చినాయి అంటే మంచిగా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇంకా అన్ని చూపిస్తాను. మా చిన్నమ్మాయి చూస్తే సూపర్ అంటే ఇట్లా మంచి నైస్గా ఇదిగోండి చాలా నైస్గా తీగలాగా వచ్చినాయి వీటికి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఇవి. ఇదిగోండి
అరే అమ్మా, ఇవి ఇన్విజిబుల్ చైన్స్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి.
ఆ అంటే స్కిన్ పైన కనబడవు, ఓన్లీ బీడ్సే కనిపిస్తాయి అన్నమాట.
మేము అప్పుడు చూసినాం ఇవి కొన్నప్పుడు.
ఆ ఇవి చాలా ఉన్నాయి వాళ్ళ వెబ్సైట్లో, వెరైటీస్ అయితే సూపర్ ఉన్నాయి. మీకు నచ్చుతాయని ఇగో నీకొకటి కేష్కి ఒకటి అని రెండు తీసుకున్నాయి ఇవి.
అదే బాగున్నాయి.
ఇవేమో వాళ్ళు రెండు గిఫ్ట్స్ ఇచ్చిర్రు బెట్ట, చాలా తీసుకున్నందుకు ఇచ్చినట్టున్నారు రెండు గిఫ్ట్స్ ఇవి. ఇవి నేను ఆర్డర్ పెట్టలేదు కానీ ఇవి కూడా చైన్ చాలా బాగున్నాయి. రెండు రెండు వెరైటీ ఆఫ్ చైన్స్ ఉన్నాయి, లాకెట్స్ తో వచ్చినాయి అనమాట. ఇవైతే ఫ్రీగా ఫ్రీ గిఫ్ట్ ఇచ్చిర్రు వాళ్ళు. ఇంకొక బాక్స్ ఉండాలని ఇదిగోండి. ఇవి వీళ్ళకు పిల్లలకి బ్రేస్లెట్స్ అని ఆర్డర్ చేసిన ఉంటే వావ్, అసలు ఎంత ప్రాపర్గా ఉంది వీళ్ళ ప్యాకింగ్ అంటే అంత ప్రాపర్గా ఉంది. అబ్బా సూపర్. అసలు నేను వెబ్సైట్లో చూసిన దానికంటే కూడా ఇంకా చాలా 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 బాగున్నాయి. ఇదిగోండి ఇది మా పెద్దమ్మాయికి ఎంబీఏ చేస్తుందని మీకు అందరూ తెలుసు కదా, కాలేజీకి తీసుకెళ్ళడం కోసమని ఇలా ఇలాంటిది ఒకటి ఆర్డర్ చేసిన. ఇంకా ఇలా రెండు ఇదిగోండి, ఒకటి చిన్న అమ్మాయికి ఒకటి పెద్ద అమ్మాయికి అనేసి ఇవైతే బ్యాంగిల్ బ్రేస్లెట్స్, బ్యాంగిల్స్ లాగా ఉండేవి. ఇదిగోండి ఫ్యాన్సీ ఐటమ్ అనమాట ఇవన్నీ కూడా, వన్ గ్రామ్ గోల్డ్ కాదు, ఫ్యాన్సీ ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇది చిన్న అమ్మాయికి, ఇది పెద్ద అమ్మాయికి. జాను ఇది నీకోసం చేసిన కదా, ఇది చెల్లె కోసం టాప్స్ చిన్నగా ఎప్పుడైనా లంగావోని వేసుకున్నప్పుడు వేసుకుంటుందని ఇట్లాగైతే టాప్స్ ఇవి ఆర్డర్ చేసిన. మీ ఇద్దరి కోసం అని చెరొక రింగ్ ఆర్డర్ చేసిన. రింగ్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి వీళ్ళ దగ్గర, అన్నీ ఉంటున్నాయి రింగ్స్, నెక్ సెట్స్, లేటెస్ట్ ట్రెడిషనల్గా మళ్ళీ లేటెస్ట్ ట్రెండీగా రెండు రకాలుగా ఉన్నాయి. ఇదిగోండి మీకు ఈ రింగు ఈ చేయికి పెట్టుకొని చూపిస్తాను. ఇదిగోండి యాక్చువల్గా ఇవి కాలేజీ పిల్లలు పెట్టుకుంటే ఇంకా బాగుంటాయి అనుకోండి, మా చేతులు బాసాలు తోమి తోమి అంత బాగుండవు కదా. ఇద్దరు అమ్మాయిల కోసం అనేసి చెరొక రింగ్ ఇదిగోండి ఇదొకటి చెరొక రింగ్ అయితే ఆర్డర్ చేసిన వాళ్ళిద్దరి కోసము, ఇద్దరు అమ్మాయిల కోసము. ఒక ముక్కుపోగు, మా చిన్నమ్మాయి బోనాల పండుగ వస్తే చాలు ముక్కుపోగు పెట్టుకుంటా అంటది, అది ఏడవగొడుతుందో అని ఒక భయం నాకు. ఈ బంగారం రేటు పెరిగిన నుంచి అదొక భయం అయిపోతుంది నాకు. చిన్నగా పోయినా కూడా పెద్ద బడ్జెట్ పెద్ద అమౌంట్ పోయినట్టు అవుతుంది అనమాట కొంచెం బంగారం పోయినా. అందుకోసమని ముక్కుపోగు అయితే ఒకటి ఆర్డర్ పెట్టినా మీకు పెట్టుకొని చూపిస్తాను ఉండండి ముక్కుపోగు. నాకైతే ఈ ముక్కుపోగు చాలా బాగా నచ్చింది. ఎప్పుడు కానీ ముక్కుపోగు లెఫ్ట్కే పెట్టుకోవాలి, లెఫ్ట్ ముక్కు పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది.
ఇంకా సూపర్ ఉందమ్మా, రెడీ అయితే సూపర్
ఇదిగోండి ఇట్లాగా ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ కూడా ఇవి మధ్యలో వేసుకోవడం కోసమని వేసుకున్నాం.
ఓపెన్ చేసి చూద్దాం.
మామూలుగా సన్నవి కూడా ఉన్నాయి మనకు, అటు ఇటు వేసుకునే బ్యాంగిల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, చాలా రకాలు ఉన్నాయి బ్యాంగిల్స్. లోటస్ బ్యాంగిల్స్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ టైం బుక్ చేసుకునేటప్పుడు అవి బుక్ చేసుకుంటా. ఇదిగోండి లక్ష్మీదేవి బ్యాంగిల్స్, సూపర్ అంటే సూపర్గా ఉన్నది.
ఓ సెట్టా అమ్మా ఇది?
సెట్ రెండు, ఇంకా సైజెస్ కూడా ఉంటాయి.
నీ దానికి ఉన్నాయి.
వీటికి సెట్ లాగా అని తీసుకున్నాను అనమాట. ఈ చంద్రహారము, ఈ నల్లపూసల గొలుసు, ఇది నాకు, ఈ గాజులు, ఇవేమో పిల్లలకు తీసుకున్నాను అనమాట. ఇవి మొత్తంగా ఇంక ఈ చైన్స్ కూడా పిల్లలకే పనికొస్తాయి అనమాట. రెండు ఇద్దరు మీ ఇద్దరికి అని రెండు పంపించినట్టున్నారు వాళ్ళు. నేను అన్ని రెండు రెండు తీసుకుంటుంటే ఇది ఒకటి నేనే వేసుకుందామని తీసుకున్నా. సింపుల్గా ఎటైనా వెళ్ళినప్పుడు ఫ్యాన్సీ శారీస్ మీకు బాగుంటుంది అనేసి ఇది తీసుకున్నా నేను. టోటల్గా ఇవ్వండి VAURIA collection నుంచి నేను తెచ్చుకున్నవి ఇవన్నీ కూడా. మీకు నచ్చితే తప్పకుండా మీరు వెబ్సైట్లోకి వెళ్ళేసి VAURIA compulsory వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరైతే ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఇంకోటి ఉండాలి కదా విజిటింగ్ కార్డు, ఇక్కడ పెట్టినా రెండు పెట్టినా
ఇప్పుడైతే ఏం లేదు. ఇది డిస్కౌంట్ కూపన్ అమ్మా, కానీ ఇంకోటి ఏదో కార్డు ఇస్తారు ఇందులో.
విజిటింగ్ కార్డు ఉండే కదా,
ఇదిగో అమ్మా, ఇదా?
ఇదే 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 ఇది డిస్కౌంట్ కూపన్ ఇంకోటి ఇచ్చిండ్రు.
అదే ఇది.
ఆపే ఒకటి ఫర్ క్వీన్స్. ఇదిగోండి VAURIA, మీరు వెబ్సైట్లోకి వెళ్ళేసి VAURIA అని సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది. క్రాఫ్టెడ్ ఫర్ క్వీన్స్, ఇది VAURIA వాళ్ళది వెబ్సైట్. కంపల్సరీగా నేను ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను.
ఇదిగోండి.
VAURIA crafted for queens Insta page ఉంది వీళ్ళకి. ఇన్స్టా పేజ్ నుంచి ఆర్డర్ చేసినా వాళ్ళకి వెబ్సైట్ లింక్ కూడా ఉందంట. కంపల్సరీగా మీరు ఒకసారి అయితే విజిట్ చేయండి, ఓకేనా? మంచి మంచి ఇంకా లేటెస్ట్ కలెక్షన్ అయితే చాలా ఉంది. ఒకసారి మీరు కూడా వెబ్సైట్ని అయితే సెర్చ్ చేయండి, ఇన్స్టాలో కూడా ఒకసారి చూడండి, ఒక లుక్ వేసేయండి, ఓకేనా? ఇవాళకైతే ఇదే అండి వీడియో. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.